ముప్పై వేల ఉద్యోగ అవకాశ ఖాళీలు ఈరోజు మనల్ని అడుగుతారు. రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల అక్కడ ఉండే ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉద్యోగాలు లేక, అక్కడ వాటిని నిర్వహించే వాళ్ళు లేక ఈరోజు మూతపడుతున్నాయి. ముప్పై వేల ఉద్యోగాలు ఇవాళ ఇప్పటికిప్పుడు మేము ఉద్యోగ అవకాశాలు ఇస్తాం పంపించండి అన్నారు. ఒక వెయ్యి మందిని మనం పంపించే పరిస్థితి ఉంది. జపాన్లో అయితే రెండు లక్షలు మూడు లక్షలు ఎన్ని లక్షల మందిని పంపించినా జపాన్లో డెబ్బై ఏళ్ళ పైన పడి నూట ఇరవై ఏళ్ళు ఉన్నోళ్ళు ఉన్నారు. వాడు తండ్రి వ్యాపారం చేస్తా చేస్తా తండ్రికి వంద ఏళ్ళు వచ్చేవరకల్లా కొడుకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి. తండ్రి వ్యాపారం కొడుకు తీసుకోలేదు, ఆయన కొత్త వ్యాపారం పెట్టుకున్నాడు. ఇప్పుడు తండ్రి రిటైర్ అయ్యి కొడుకు ఇద్దామంటే కొడుకు అది తీసుకుంటున్నాడు, నాకెందుకు నేను ఆల్రెడీ లైఫ్లో సెట్ అయిపోయినాను. ఆ వంద సంవత్సరాల తండ్రి నవ యువకుల కోసం చూస్తున్నారు. ఎవరైనా మీ దేశంలో భారతీయులు, ముఖ్యంగా telangana యువకులు ఉంటే మా వ్యాపారాలు ఇచ్చి వాళ్ళకు నైపుణ్యాన్ని నేర్పిస్తాం, మీరు జపాన్కి పంపించండి అని చెప్పి ఈరోజు జపాన్లో మనల్ని అడుగుతున్నారు. ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి. అమెరికాకు పోలేకపోతే వచ్చే నష్టం ఏం లేదు. పక్కన జర్మన్, జపాన్, సౌత్ కొరియా లాంటి అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి. ఆ దేశంలో ఎవరికి పెద్ద ఇంగ్లీష్ కూడా రాదు, మీకు తెలుసో తెలియదు. ఇంగ్లీష్ వస్తే పెద్ద మేధావి అని కొంతమంది పోజులు కొడుతుంటారు. జర్మన్కి ఏం ఇంగ్లీష్ వచ్చు, జపాన్కి ఏం ఇంగ్లీష్ వచ్చు, చైనా ప్రపంచాన్ని శాసిస్తున్న చైనాలో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. మనిషికి తెలివి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, పని చేయాల్సిన కమిట్మెంట్ ఉండాలి, వ్యసనాలకు బానిస కావద్దు, గంతే. ఈ నాలుగు కామన్ సెన్స్ ఉంటే నలభై యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ప్రతి నెల మీరు సంపాదించుకునే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మనం ఈరోజు వారధిగా telangana రాష్ట్ర ప్రభుత్వం మారుతుంది. జర్మనీ, జపాన్, సౌత్ కొరియా లాంటి, తైవాన్ లాంటి దేశాలలో మీరు ఇక్కడ శిక్షణ పొందుతూ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత, మీకు సంబంధించిన పాస్పోర్ట్లు ఇప్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. తొందరలోనే దానికి సంబంధించిన మొత్తం వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఒక వింగ్నే ఏర్పాటు చేస్తా ప్రభుత్వంలో మీకు విదేశాలలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి, మీ పాస్పోర్ట్ నుంచి మీ ప్రతి వీసా వరకు ప్రాసెస్ చేయడానికి గవర్నమెంట్లో ఒక వింగ్ని ఏర్పాటు చేసి మీ భవిష్యత్తుకు పునాదులు వేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
ధన్యవాదాలు.